ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రాలు. ప్రభువా, ఈ ప్రాతకాల ఆరాధన ప్రారంభిస్తూ ఉన్నా, మీకే సమర్పించుకుంటూ ఉన్నా. ప్రభువా, మీ పరిశుద్ధాత్మతో నడిపించండి. అనేక మందిగా నాయనా ఈ యొక్క ఉదయకాలపు ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరచునట్లు కృప చేయండి. యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధన, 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 నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధన. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు.
అనుభవించినావు. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధనా, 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 నీ కృప కొరకై ఆరాధనా, ఈ స్థితి కొరకై ఆరాధనా, నీ కృప కొరకై ఆరాధనా, ఈ స్థితి కొరకై ఆరాధనా, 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 ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదము.
ప్రియులారా, ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనాన్ని కలిసి చదువుకుందాం. తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టాను. ప్రియులారా, మీ అందరికీ కూడా అడ్వెంట్ శుభాలు తెలియచేస్తూ జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినము మనము చదివిన వాక్య భాగములో మన యొక్క క్రిస్మస్ పాత్ర మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, సత్రము అనే ఈ మాటకు ఒక బైబిల్ ట్రాన్స్లేషన్లో గెస్ట్ రూమ్ అని వ్రాయబడింది. కాబట్టి సత్రము అని దాని కొరకు కొద్ది ఆలోచన చేస్తే సాధ్యమైనంత వరకు కూడా పురాతన కాలాలలో అది ఊరికి చివర ఇటువంటి సత్రాలు కట్టబడి ఉండేవి.
ఎందుకు అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, ఎవరైనా పొరుగువారు లేక దిక్కులేనివారు లేక అనాథులు వారు ఊరిలోనికి వచ్చినప్పుడు వారు చీకటి పడినా లేకుంటే విశ్రాంతి తీసుకోవాలనే పరిస్థితి వచ్చినా వారు ఆ సత్రములో వారు తలదాచుకునేవారు ప్రియులారా. ఎందుకంటే ఊరిలోనికి వెళితే చేర్చుకునేవారు ఉండరు కనుక వారు చాలా మట్టుకి సత్రాలలో అటువంటి వ్యక్తులు తలదాచుకుంటూ ఉండే పరిస్థితులు మనం గమనించాలి. అటువంటి సత్రము ఈ క్రిస్మస్ ఈ పండగ దినాలలో ఒక పాత్రను పోషిస్తూ ఉంటున్నది ప్రియులారా. ఇక్కడ యోసేపు ఈ యొక్క మరియుల యొక్క జీవితంలో ప్రదానము చేయబడిన తరువాత అక్కడ వారు ఈ యొక్క ప్రజా సంఖ్యలో వారు చేర్చబడటానికి వారు నజరేతు నుండి వారు ప్రయాణమై వారు గలిలయలోని నజరేతు నుండి వారు యూదయాలోని బెత్లెహేము అనే దావీది ఊరికి వెళ్ళెను అని వ్రాయబడింది ప్రియులారా. అటువంటి సమయంలో వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక దేవుని వాక్యం ఎంత చక్కగా వ్రాయబడుతుందో చూసారా. దేవుని వాక్యం చదివితే మనతో వాక్యమే మాట్లాడుతుంది ప్రియులారా. దైవశక్తి అటువంటిది. వారు అక్కడ ఉండినప్పుడు ప్రసవ దినములు నిండెను కనుక ఇక్కడ తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి, జాగ్రత్తగా మనం గమనిస్తే సత్రములో స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టాను. ఎంత పిటిబుల్ కండిషన్ అండి, ఎంత కనికరమండి. దేవుని కుమారుడైన క్రీస్తు నీ కొరకు నా కొరకు తన ప్రాణమును పెట్టటానికి, మనం కోల్పోయిన రక్షణ ఆయన మనకు అనుగ్రహించటానికి, మనం విడిచిన నీతి వస్త్రాలతో మరి ఒకసారి మన దిగంబరత్వాన్ని కప్పటానికి, పరలోకపు దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు భూలోకములో మన కొరకు ఉద్భవిస్తూ ఉంటే ఆయన జననము ఎంత దయానీయమైన పరిస్థితిగా ఉందని ఆలోచన చేస్తే సత్రములో స్థలము లేనందున అనే మాటలు వ్రాయబడుతూ ఉన్నాయి. నీకు నాకు జీవితాన్ని ఇవ్వటానికి, జీవాన్ని ఇవ్వటానికి, మన చీకటి బ్రతుకులో వెలుగుతో నింపటానికి ఆయన లోకానికి వచ్చి ఉంటుండగా ఆయన కట సత్రములో స్థలము లేకపోయిందనే మాటలు ఇక్కడ మనం గమనించాలి ప్రియులారా. అటువంటి సత్రాలకు ఒక యజమాని లేక ఒక కావలిదారుడు ఉంటూ ఉండేవాడు. ఆ లోపలికి రావాలంటే అతని యొక్క పర్మిషన్ కూడా అవసరమైనటువంటి పరిస్థితులు ప్రియులారా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు జన్మించిన తరువాత ఆ తల్లి, ఆ యోసేపు గారు కూడా తలదాచుకుంటానికి ఆ సత్రములోనికి వెళ్ళినప్పట ఆ సత్రములో కూడా స్థలము లేదు. అందుకే దేవుని వాక్యం అంటుంది, ఇదిగో నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నవి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుటకు ఒక్కింత స్థలమైనా లేదు. ఎంత దీనాతి దీనమైన పరిస్థితి ప్రియులారా. ఆ సత్రపు యజమాని కూడా అక్కడ ఆయన తల దాచుకుంటానికి స్థలము లేదని చెప్పాడనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతూ ఉంటున్నప్పుడు ఇక్కడ ఆయన యొక్క దీనత్వము, ఆయన దీనుడుగా ఈ లోకానికి, సాత్వికుడుగా ఆయన ఈ లోకానికి ఆయన వచ్చాడు ప్రియులారా. నిన్ను నన్ను గొప్పవారిగా చేయటానికి ఆయన పేదరికాన్ని అనుభవించాడు ప్రియులారా. ఆయనను సంపూర్ణంగా కప్పలేనటువంటి వస్త్రాలు, పొత్తిగుడ్డలతో ఆ శిశువును ఆ తల్లి చుట్టినది అనే మాటలు ఇక్కడ వ్రాయబడుతూ ఉంటున్నాయి ప్రియులారా. ఈ ఉదయకాలపు ఆరాధనే కాదు, అనేకమైన క్రిస్మస్ పండుగలలో ఈ మాటలు మనం ధ్యానం చేస్తూ ఉంటున్నాం. యేసయ్య ఒకవేళ ఈ ఉదయకాలం నీ గృహానికి వస్తే, నీ దగ్గరికి వస్తే నీ సమాధానం ఏమయ్యిందో ఒకసారి ఆలోచన చేయగలవా? చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. గత కాలము నేను తెలియచేశాను, మరలా అదే మాటలు ఇంకా అనేక మంది చూస్తూ ఉన్నారు కనుక అనేక మంది కొరకు మరి ఒకసారి ఈ మాటలు నేను జ్ఞాపకం చేయటానికి ఇష్టపడుతున్నా. ఇటువంటి క్రిస్మస్ కాలములో సండే స్కూల్ బిడ్డల చేత మంచి క్రీస్తు పుట్టుక నాటిక వేస్తూ ఉన్నారు. ఒక బిడ్డకు సత్రపు యజమాని పోర్షన్ ఇస్తే ఆ టీచర్తో అంటున్నాడట, టీచర్ నేను సత్రపు యజమానిని నేను వెయ్యను, నేను యేసు ప్రభు అయినా పసిబాలుడుగా తీసుకుని వస్తే సత్రములో స్థలము లేదని నేను చెప్పలేను అని ఏడుస్తూ ఇంటికి వెళ్ళి వాళ్ళ మమ్మీతో ఈ మాటలు చెప్పాడు. వాళ్ళ మమ్మీ బుజ్జగించింది, నాయన ఈ ఒక్కసారి మట్టుకే నీవు ఆ పోర్షన్ వెయ్యి, నీవు చాలా రకాలు నీవు పోర్షన్స్లో ఇన్వాల్వ్ అయ్యి నువ్వు చేస్తావు, నువ్వు రోల్ మోడల్గా ఉన్నావు, కాబట్టి ఈ సంవత్సరం ఆ చిన్న ఆ మాట చెప్పి నీవు నీ పోర్షన్ నువ్వు రక్తి కట్టించు అని చెప్పటం జరిగింది. క్రీస్తు పుట్టుక ఈ నాటిక చాలా ఘనంగా జరిగింది. తల్లి ఆ బిడ్డను పిలిచి అంటుంది, నాయనా ఇదిగో నేను వెయ్యను, నాకు చేత కాదు, నేను ప్రభువునకు సత్రములో స్థలము లేదని చెప్పలేదని నువ్వు ఏడ్చావు, మారాం చేశావు, కానీ ఇంత గొప్పగా నువ్వు యాక్ట్ చేసావు. కారణం ఏంటంటే ఆ బిడ్డ తల్లితో అంటాడట, మమ్మీ నేను నా పోర్షన్ వచ్చేటప్పటికి నేను స్టేజ్ బ్యాక్ సైడ్కి వెళ్ళాను, మోకరిల్లాను, ప్రార్థన చేశాను, యేసయ్య పసిబాలుడుగా శిశువుగా నిన్ను తీసుకుని తల్లి అయిన మరియ వస్తే ఇదిగో సత్రములో స్థలము లేదని నా ఉద్యోగ ధర్మం ప్రకారంగా నేను చెప్పాలి, అది ఉత్తుత్తికే, నన్ను క్షమించు అని ప్రార్థన చేసుకొని నా యొక్క రోల్ వచ్చేటప్పటికి నేను వెళ్ళి ఆ మాట చెప్పి వచ్చాను అని అతడు తన తల్లితో తెలియచేస్తాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మోరల్ లేక మోరల్ ఎథిక్స్ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఒకవేళ ఎందుకు ఇవాళ సత్రపు యజమానిని జ్ఞాపకం చేసుకుంటున్నాం? అయ్యా సత్రపు యజమాని అనేసే పోర్షన్ బైబిల్లో లేదు అని ఒకవేళ అనవచ్చు, అనుకోవచ్చేమో. ఇమాజినేషన్ మనం ఊహించాలి కొన్ని విషయాల్లో. తప్పనిసరిగా సత్రములో ఒక యజమాని ఉంటాడు, అతని ఆధ్వర్యంలో ఉంటుంది. లేదు అని చెబుతాడు, ఉందని చెబుతాడు. కానీ క్రీస్తు ప్రభు యొక్క జనన విషయాల్లో సత్రములో స్థలము లేదని చెప్పడం జరిగిందనే మాట ఇక్కడ వ్యక్తిని బట్టి కాదు, కానీ ప్రభువుని బయటికి తీసుకుని వచ్చే పశువుల తొట్టులో పరుండబెట్టింది అక్కడ సాక్ష్యముగా ఉంటూ ఉన్నట్లుగా చూస్తున్నాం. ఈ ఉదయకాలం మన జీవితాల్లో మనము ఒకవేళ యేసయ్య నీ హృదయాన్ని తట్టి నీ ఇంటికి వచ్చి, నేను ఇదిగో నీ ఇంటిలో జన్మిస్తాను, ఇదిగో నీ హృదయంలో జన్మిస్తాను అంటే నీ యొక్క రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, నా రెస్పాన్స్ ఏ విధంగా ఉంది ఆలోచన చేద్దామా? ఎవరో ఒక వ్యక్తి, ఎవరో సత్రపు యజమాని, ఒకవేళ క్రీస్తు అంటే తెలియని పరిస్థితి ఏమో, ఎరగని పరిస్థితి అంటే ఏమో, ఆయన ఎందుకు వచ్చాడో అతనికి తెలియదేమో, కానీ అన్నీ తెలిసి ఉన్నటువంటి నీవు నేను మన యొక్క ప్రత్యుత్తరం ఏ విధంగా ఉంది అని ఆలోచన చేస్తే ఒకటే సమాధానంతో మనము ముగించుకుందాం. యేసయ్య, ఇంత గొప్ప భాగ్యమా, నా గృహంలో జన్మిస్తావా, నా పాపపు హృదయములో నువ్వు జన్మిస్తావా? యేసయ్య, నాకు అంతకన్నా భాగ్యం ఉందా? నా చీకటి బ్రతుకులో నువ్వు జన్మించి వెలుగునిచ్చి నా కుటుంబానికి రక్షణ ఇవ్వు అని మనం ప్రభుతో మనం మాట్లాడుకుందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సత్రపు యజమాని ఒకవేళ చరిత్రలో సత్రములో స్థలము లేదని ఒకవేళ చెప్పాడేమో, కానీ మా జీవితాన్ని ఉదయకాలం నాయన మేము సత్రపు యజమానిగా నీవు మాలో మా కుటుంబంలో జన్మించటానికి స్థలము లేదు అని చెప్పజాలము నా తండ్రి. నీవు లేనిదే మేము లేము, నీవు లేనిదే నాయనా మా జీవితము లేదు, నీవు లేనిదే లోకము లేదు, నీవు లేనిదే రక్షణ లేదు అని ఉదయకాలం ప్రార్థిస్తూ దేవా నీ సన్నిధి కాంతి ఉదయం పచ్చేమని, నిన్ను చేర్చుకునే మనస్సు మాకు కలుగు చేయమని, నాయన నీ కొరకు మా హృదయాలు తెరవబడినట్లు కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.